జబర్దస్త్ చేప పడ్డది.
ఇది కదా అసలు ఎంత పోతా. వస్తా వస్తా వస్తా.
Very good.
Hello hello 1 2 3 mic test. Hello guys, welcome to my channel freestyle fisher. Guys, ఇవాళ అయితే మనం శ్రీకాంత్ బ్రదర్ తోటి అయితే షికార్కి వచ్చేసినాం. మనతో పాటు అశుభాయ్ కూడా ఉన్నాడు. ఇదే ఈ స్పాట్ అయితే మంచి స్పాటు, మన సబ్స్క్రైబర్ తీసుకొచ్చాడు. చుట్టూరు చూడండి మొత్తం కొండలే, స్పాట్ మాత్రం సూపర్ ఉంది. ఇక్కడ పిక్నిక్ అవుతుంది, ఫిషింగ్ అవుతుంది, ట్రెక్కింగ్ అవుతుంది, అన్నీ అవుతుంది. ఇవాళ అయితే మనం Apfishingstore నుంచి తెచ్చిన సామాన్లు అయితే వాడుతున్నాం. వీడియో అయితే సూపర్గా వస్తుంది, చూడండి, ఎంజాయ్ చేయండి. కొత్త చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పాత వీడియోలు కూడా చూడండి, subscribe చేసుకోండి, లైక్ చేయండి.
మీకు ఏమైనా ఐటమ్స్ కావాలని అంటే కాంటాక్ట్ స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చేస్తాము. జస్ట్ మన బ్రోని కాంటాక్ట్ అయ్యి ఏం కావాలో మీరు అడిగి తీసుకోవచ్చు మీ బడ్జెట్లో.
Super super super.
చూస్తారు చూస్తారు.
Excellent guys, Jabardasth చేప పడ్డది. అమ్మా bro size
Size size.
Super guys, Jabardasth size పడ్డది. చూడండి ఎంత సైజు ఉందో. అమ్మా
డాన్ బ్రో ఫస్ట్ క్యాచ్ మామూలుగా లేదు. ఇది ఏం ఫ్రాగ్? ఇది
దాని పేరే తెలియదు కానీ మనమైతే గజ్జిపురాగ్ అని పిలుస్తాం.
<laughs> గజ్జి ఫ్రాగ్ అంట. సైజ్ అయితే ఈజీగా 1, 1.2 ఉంటుంది. అంతేనా?
సూపర్.
ఓకే, నేను ట్రై.
ఓకేనా?
అబ్బా అన్నా, ఇది వచ్చి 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 ఇది కదా అసలు ఎంత పోతా. ఇది
గాయ్స్ స్ట్రైక్ వచ్చింది గాయ్స్. రా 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 రా.
వస్తా వస్తా వస్తా.
దున్నపోతు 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 దున్నపోతు.
చచ్చా.
గాయ్స్ అబ్బా దున్నపోతు పడింది గాయ్స్. లుక్ ఇక్కడ ఎంత పెద్దది పడ్డది గాయ్స్. బాబా బాబా చూపిస్తా చూడండి ఎంత పెద్దగా ఉందో. అమ్మా అమ్మా వా దున్నపోతు సైజ్ గాయ్స్. బా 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 ఏం స్ట్రైక్ వచ్చింది నీళ్ళల్లో అసలు. యాక్చువల్గా ముసలు కొట్టినాడు కొట్టింది. Super size.
Very good, very good. Guys, look at the hot tip. <laughs> Fire fast. Tip మొత్తం బెండ్ అయిపోయింది. Super size, super size, very good, very good. <laughs>
I know football, I know football.
Super size, super size, very good, very super size.
ये बोलता बड़ा size.
Very good, very good.
Stand ఉంది కదా.
అబ్బా ఏం సైజ్ ఉంది అది.
ఇంకా దీంట్లో పెట్టండి. అర్సు బ్రో కొట్టిండు. బర్రె బర్రె పందిలాగా ఉంది ఇది. సైజ్ చూడొచ్చు, దున్నపోతు ఈజీగా 1 kg 1.2 1.3 వరకు ఉంటుంది. సూపర్ సైజ్ మంచిగా. ఏయ్
ఫుల్ పవర్ మీద ఉంది బ్రో,
ఇక్కడ చేపలు చాలా అగ్రెసివ్గా ఉన్నాయి.
యాంగ్రీగా ఉన్నాయి.
నోరు చూపిద్దామని చేస్తున్నా, ఇంత పెద్దగా ఉంది చూడు. నైస్.
ఓకే బాలు సంచిలో వేసి ఫస్ట్ వాటర్లో పెట్టి అది చూడు, సాయంత్రంలో చూడు దాన్ని. బాలు కప్పమగా ఉంచడం 3 సార్లు. నేను నాకు పడ్డం ఏంటి బ్రోకి పడడం. ఇట్లా వచ్చాయి కెమెరా కట్టడం లేకుండా.
వచ్చేస్తుంది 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 వచ్చేస్తుంది. నువ్వు గ్యాప్ వదలొద్దు, టైట్గానే రండి. ఇప్పుడు కూడా టైట్గానే పైకి ఎత్తుకో. మన శ్రీకాంత్ బ్రో
రికార్డ్ అయిందా మంచిగా? సూపర్ సూపర్. అప్పటి నుంచి ట్రై చేస్తున్నా, వస్తుంది కొడుతుంది కొడుతుంది వస్తుంది కొడుతుంది. ఇక ఫ్రాక్ చేంజ్ చేసినా Firefox red white head ఇది ఫైర్ ఫాక్స్ మస్తు పని చేసింది. సూపర్ అంటే సూపర్ పని చేసింది. ఓకే, ఎంత అగ్రెసివ్ ఉన్నాయి ఇవి
ఏ మా కల్లా అంగడి ఎక్కువ, పౌరుషం ఎక్కువ. రాయలసీమ చేపలు అవి
రాయలసీమ చేపలకి.
పౌరుషం ఎక్కువ. హుక్స్ ఓపెన్ అయితే భద్రము. ఓకే.
ఓకే.
గాయస్ చూసారు కదా, ఇలా షికారు అయితే దుమ్ము దుమ్ము కొట్టేసినాం, మస్తు చేపలు పడ్డాయి. కొన్ని అయితే చెరువులు తీసుకెళ్ళిపోయారు మధ్యలో వచ్చి కొట్లాడి. ఇక అయినా సరే ఇక మనం ప్రస్తుతానికైతే పట్టేసుకున్నాం. ఆ వేరే చెరువులో పట్టినాం, అవి తీసుకుపోయారు. కానీ ఇక మన అన్న ఉన్నాడని అన్న చెరువుకి వచ్చేసినాము. మీరు రెండు తమ్ముడు మన చెరువులో కొట్టుకొని ఎవరేమన్నారు అన్నారు. సో అన్న చెరువుకి వచ్చేసినాం, మంచి మంచి చేపలు అయితే పడ్డాయి. ప్రస్తుతానికైతే 5 పీసులు ఉన్నాయి. ఇంట్లో నేనైతే ఒక 2 కొట్టాను, మిగతాయి శ్రీకాంత్ బ్రో తర్వాత అశుభ ఇద్దరు కలిసి కొట్టారు. కానీ జబర్దస్త్ జబర్దస్త్ వర్కౌట్ అయినాయి. మన దుష్మన్ ఫ్రాగులు తెలుసు కదా, ఎక్సలెంట్ ఎక్సలెంట్ రిజల్ట్. మీకు కూడా కావాలనుకుంటే నేను పైన నెంబర్ చూడరు, ఆ నెంబర్కి వాట్సాప్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. సూపర్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి freestyle fisher. Subscribe to Apfishingstore, Srikanth adventure and freestyle fisher.